చేస్తామండి ఈ రోజు ఇది ప్రాయచిత దీక్ష చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున ఈ రోజు తప్పులు చేసిన ఒకరు ప్రాయచితం చేస్తున్న ఒకరు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దీక్ష తీసుకున్నారు ఆయన కూడా దీక్షలు తీసుకుంటున్నాం ఎందుకంటే ఈ లడ్డు ఈ వడని నేనే నా సాక్షాత్తు నా చేతుల మీదుగా ఒక రెండు వేల మూడు వేల లడ్లు పంచుంటా దేశ వ్యాప్తంగా వాళ్ళందరూ కూడా తిన్నే అపచారం చేసినట్టే కదా అందుకే స్వామిని క్షమించమని వేరుకుంటున్నాం తెలియకుండా జరిగిపోయి తప్పు స్వామి స్వామిని క్షమించండి తెలియకుండా ఇలాంటి లడ్డూలు వడలు తీసుకెళ్లి మేము భక్తులు పంచాము చాలా మంది ఈ లడ్డులు వడలు తీసుకెళ్లి రాజకీయంగా ఎదిగారు లాబింగ్ చేసుకున్నారు ఎన్నెన్నో కార్యక్రమం లడ్డూలు ప్రసాదం చేసుకున్నారు అంత భక్తుతో ఇచ్చే ప్రసాదంలో అపచారం జరిగింది నిన్న ఏదైతే టీటీడీ మాజీ చైర్మన్ మాట్లాడో ఆ మాటలు నేను మాట్లాడను ఈ లడ్డులో ఏం కలిపారో ఆయన మాట్లాడగలుగుతాడు నేను మాట్లాడును మాలేసుకున్నాను కాబట్టి ఒకటేది చెప్తాను ప్రమాణ స్వీకారం చేయాల్సింది వచ్చి ప్రమాణం చేయాల్సింది రెడ్డి గారు వైఎస్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డి వీళ్ళ వచ్చి ప్రమాణ స్వీకారం ప్రమాణం చేయాలి ఎందుకంటే ఈయన చివరి తొమ్మిది నెలల మాత్రమే ఉన్నాడు వాళ్ళు ఐదు సంవత్సరాల రోజులు ఉన్నారు ఇక్కడ ఇక్కడ జరిగిన అవినీతి మొత్తం వాళ్ళకి కలిసం జరిగింది ఈయన వచ్చేసి ఏదో మునిగేసి మునిగి ప్రమాణ స్వీకారం చేసేస్తే కుదరదు కదా ఇది తిరుపతిలో చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు హిందువుల మనోభావంలో కోట్ల మంది మనోభావం తప్పదిన్న విషయం కోట్ల మంది వీళ్ళు పాపాలు పోవాలంటే ఈ భారతదేశంలో నదులను తిరగాలి అన్ని నదులు తిరిగి స్నానం చేస్తే వీళ్ళు పాపాలు పోవు అప్పుడు ఒకటే చెప్తున్నాము జగన్మోహన్ రెడ్డి అండి తమగా సమర్పించండి ఇలా Yema, yema, iti ra. Ani janiket e yende meri je se de mokale.